నమస్కారం, VDigital News కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పవన్ అంటే వ్యక్తి కాదు, తుఫాన్ అని జనసేన అధినేతపై ప్రశంసల వర్షం కురిపించిన మాజీ ప్రధాని నరేంద్ర మోడీ. రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ వద్ద ఉద్రిక్తత పరిస్థితులు. ఫ్లైఓవర్ వద్ద వైసీపీ ప్రభుత్వంలో వేసిన శిలాఫలకాన్ని కూల్చిన టీడీపీ శ్రేణులు. ఎన్నికల ప్రక్రియ నిర్వహణలో జిల్లా యంత్రాంగానికి జర్నలిస్టులు ఎంతో సహకరించారని, వారి సహకారం మరువలేందని పేర్కొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున. ఎన్నికల సమయంలో టీచర్లను బదిలీ చేస్తామంటూ లక్షలు వసూలు చేసిన బొత్సపై కేసు పెట్టాలని సంచలన వ్యాఖ్యలు చేసిన విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో కూటమి సాధించిన విజయంపై మాజీ ప్రధాని నరేంద్ర మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ ఎంపీల సమావేశంలో మోడీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు చారిత్రాత్మక విజయం సాధించారని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇందుకు తోడ్పడ్డారన్నారు. పవన్ కాదు, పవనం కాదు, అతను ఒక తుఫాన్ అని మోడీ ప్రశంసలు కురిపించారు. కేవలం పవన్ కళ్యాణ్ వల్లే ఏపీలో భారీ విజయం లభించిందని అన్నారు. ఇటీవలే కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాలు వచ్చాయి. అంతే త్వరగా ప్రజల విశ్వాసం కోల్పోయాయి. ఆ రెండు రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ కూటమి మంచి ఫలితాలు సాధించిందన్నారు. తమిళనాడులో మన కూటమికి సీట్లు రాకపోవచ్చు, కానీ మున్ముందు ఏం జరుగుతుందో ఇప్పుడే చెప్పలేమని వ్యాఖ్యానించారు.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है।
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నిత్య కళ్యాణం నేత్రపర్వంగా సాగింది. ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. పాల్గొన్న భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచారాత్రగమ శాస్త్రం విధానంలో విశ్వక్షేణారాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలు అందజేశారు.
రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ వద్ద వైసీపీ ప్రభుత్వంలో వేసిన శిలాఫలకాన్ని టీడీపీ శ్రేణులు కూల్చివేయడంతో ఉద్రిక్తత ఏర్పడింది. కొత్తగా ఎన్నికైన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఇవాళ నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ పనులను పరిశీలించేందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ పేరుతో ఉన్న శంకుస్థాపన శిలాఫలకాన్ని టీడీపీ శ్రేణులు కూల్చివేశారు. శిలాఫలకం ధ్వంసం పోలీసులు అడ్డుకోలేకపోయారు. గత ఎన్డీఏ ప్రభుత్వంలో అప్పటి ఎంపీ మురళీమోహన్ శంకుస్థాపన చేయిస్తే గత ప్రభుత్వంలో మాజీ ఎంపీ భరత్ తన పేరు వేసుకుని మరోసారి శిలాఫలకం వేశారని ఎమ్మెల్యే వాసు విమర్శించారు. మరో మూడు నెలల్లో ఫ్లైఓవర్ ప్రారంభిస్తామని వెల్లడించారు. తన పేరుతో ఉన్న శిలాఫలకం కూల్చివేతపై స్పందించిన మాజీ ఎంపీ మార్గాని భరత్ ప్రశాంతమైన రాజమండ్రిలో టీడీపీ విధ్వంసాలు ప్రారంభించడం సరికాదని అన్నారు.
చేయాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే ఎన్నో ఆశలతో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు. మరి అలాంటిది ప్రజల యొక్క ఆశయ సాధనలు వీరు పనిచేయాలి తప్పితే ఇట్లా శిలాఫలకాలను బదలు కొడతాము, లేకపోతే విధ్వంసాలు చేద్దాము. మొన్నటికి మొన్న చూస్తే అక్కడ సీతంపేటలో ఒక కుర్రోడు తల బదలు కొట్టడం అయితే కానివ్వండి, పేపర్ మిల్కి ఎదురుగుండా ఉన్న ఒక ఆఫీస్ని ధ్వంసం చేయడం అయితే కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్కసారి కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఈ పరిస్థితులు రాకుండా ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకమైన దాడులకి వాళ్ళే ప్రేరేపించి మరి చేస్తూ ఉన్నారా లేదా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుచేతనంటే ఎప్పుడు ఈ రకమైన వాతావరణము రాజమండ్రిలో లేదు. సో ప్రజలు కూడా వారు ఓటు వేసి గెలిపించారు, వారి ప్రజల యొక్క ఆలోచనలకి తగ్గట్టు ప్రజాప్రతినిధులు పనిచేయాలనేది నేను కోరుకుంటా ఉన్నా. రాజమండ్రి ఒక పీస్ ఎన్వైర్న్మెంట్తో ఉంది. ఆ ఎన్వైర్న్మెంట్, ఆ శాంటిటీని కాపాడాల్సిన బాధ్యతలు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం పైన కూడా ఉంటుందని కూడా ఘంటాపథంగా చెప్తా ఉన్నాను.
క్రిప్టో కరెన్సీ ద్వారా భారత సొమ్ము కొంత చైనాకు వెళ్తోందని Visakha police commissioner doctor A Ravishankar Ayyanar స్పష్టం చేశారు. విశాఖ పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చైనా కంపెనీలకు పంపిస్తున్న ఏజెంట్లపై విశాఖ పోలీసులు నిఘా పెంచామని, కాంబోడియా, మయన్మార్, బ్యాంకాక్ ప్రాంతాలకు పంపిస్తూ అనధికార కార్యక్రమాలకు పాల్పడేలా పరోక్షంగా సహకరిస్తున్నారన్న ఆరోపణలపై సైబర్ క్రైమ్ పోలీసులు ఇప్పటికే కేసులు నమోదు చేశారని తెలిపారు. ఇటీవల విశాఖలో ప్రారంభించిన సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ల్యాబ్ ద్వారా క్రిప్టో కరెన్సీ వ్యవహారాన్ని గుర్తించామని తెలిపారు. దేశవ్యాప్తంగా ఎలాంటి మోసాలు జరుగుతున్నా కేవలం విశాఖ పోలీసులే తొలిసారి ఈ తరహా రాకెట్ను ఛేదించగలిగామన్నారు. తెర వెనుక మరికొంతమంది వ్యక్తులు ఈ రాకెట్ నడుపుతున్నారని గుర్తించి వారిని కూడా అదుపులోకి తీసుకునే పనిలో ఉన్నామని తెలిపారు. సైబర్ క్రైమ్, మానవ అక్రమ రవాణా బాధితులు ఎవరైనా ఉంటే తక్షణమే సైబర్ క్రైమ్ సీఐ భవానీ ప్రసాద్ను ఆశ్రయించవచ్చని, అదేవిధంగా సైబర్ క్రైమ్ మోసాల తక్షణ పరిష్కారానికి one nine three zero toll నెంబర్ను కూడా ఆశ్రయించవచ్చని నగర సిపి కోరారు.
ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన కాంబోడియా రిలేటెడ్ ఆపరేషన్ ఏదైతే ఇక్కడి నుంచి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేసినామో దానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీ అందరికీ అందచేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనం స్టార్టింగ్లో ఐడెంటిఫై చేసిన నూట యాభై ఎనిమిది మందిని ఏదైతే ఐడెంటిఫై చేసినామో దాంట్లో ఇప్పుడు దాకా మా మా టీం ఏదైతే ఇక్కడ కాన్స్టిట్యూట్ చేసినామో ఇన్స్పెక్ట్ మన D C P joint commissioner Fakirappa and Bhavani Prasad, ఇప్పుడు దాకా వచ్చిన టోటల్ ఎఫర్ట్స్ మీద సిక్స్టీ ఎయిట్ పీపుల్ అరవై ఎనిమిది మంది మన రిటర్న్ వచ్చేసారు. తర్వాత ఇంకా ninety ninety people are still there in Cambodia. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఎంబసీ సహకారంతో, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అక్కడ ఉన్న అంబాసిడర్ వీళ్ళందరూ కూడా బాగా సహకరించారు. దానివల్ల అయింది. ఈరోజు మన సమక్షంలో అక్కడి నుంచి లేటెస్ట్గా వచ్చిన నలుగురు ఉన్నారు. దాంట్లో ఒక మహిళ కూడా మన సమక్షంలో ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి వాళ్ళ వాళ్ళు అక్కడ అనుభవించిన విషయాలన్నీ కూడా చెప్తారు. తర్వాత ఎందుకు మనం వెళ్ళకూడదు, ఎట్లా ఎట్లా అక్కడ ట్రాప్లో పడిపోతున్నాం అని చెప్పేసి ఆ వివరాలన్నీ కూడా మీకు చెప్తారు. ఇప్పుడు దాకా వచ్చిన అరవై ఎనిమిది మందిలో twenty five fellows are from ఇరవై ఎనిమిది ఇరవై ఐదు మంది మన వైజాగ్కి చెందిన వాళ్ళు. వాళ్ళందరూ కూడా క్షేమంగా రిటర్న్ రావడం జరిగింది. దేశవ్యాప్తంగా మా అనాలిసిస్లో, మా ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు దాకా ఇరవై ఒక్క మంది ఏజెంట్లు ఉన్నారండి. ఇతర స్టేట్స్లో డిఫరెంట్ స్టేట్స్ అన్నీ కూడా కలుపుకొని చూస్తే ఇరవై ఒక మంది ఏజెంట్స్ ఉన్నారు. దాంట్లో లెవెన్ ఏజెంట్స్ మనం ఇప్పుడు దాకా అరెస్ట్ చేయటం జరిగింది. దాంట్లో ఒక లేడీ కూడా ఉంది, లేడీ మహిళ కూడా ఉంది. సో ఈ విధంగా చూస్తే పన్నెండు మంది ఏజెంట్స్ని మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇరవై ఒక్క మంది ఇంకా వేరే స్టేట్స్లో కూడా ఈ విధంగా ఇల్లీగల్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రాబోయే రోజుల్లో కన్సర్న్ స్టేట్స్తో కలిసి ఆపరేషన్ లాంచ్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. ఈ మొత్తం స్కామ్లో సిమ్ సప్లయర్స్, మన సిమ్ కార్డ్, ఎందుకంటే మన వాట్సాప్ నుంచి మళ్ళీ టెలిగ్రామ్కు మారుతున్నప్పుడు ఈ మన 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 ఇండియన్ సిమ్స్ వాడితే అక్కడ ఎవరిని అయితే ప్రలోభం పెట్టి మనం వీళ్ళు టార్గెట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నమ్మి వచ్చేస్తారని చెప్పి వీళ్ళు ఇక్కడ నుంచి చాలామంది మన ఇండియన్ సిమ్స్ని కూడా అక్కడ సప్లై చేస్తున్నారు. ఈ సిమ్ సప్లయర్స్ అది ఒక పెద్ద ర్యాకెట్. దీంట్లో భాగంగానే ఆ సిమ్ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో మన దగ్గర నుంచి ఇప్పుడు ముగ్గురిని ఐడెంటిఫై చేసినాము. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ సప్లయర్స్ కూడా ఉన్నారు. మన దగ్గర బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసేసి ఫర్మ్ పేరు మీద, కంపెనీస్ పేరు మీద, ఫర్మ్ పేరు మీద కరెంట్ అకౌంట్స్ ఏదైతే క్రియేట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. నెక్స్ట్ ఫేజ్ దాంట్లో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
అక్కడ కొంతమంది ఇప్పుడు కొంతమంది దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు వాట్సాప్లో, తర్వాత మన కంట్రోల్ రూమ్ ఏదైతే వైజాగ్ సిటీ పోలీస్లో సెటప్ చేసినామో వాట్సాప్ నంబర్స్ అన్ని మన ఇచ్చినాము ఇక కంట్రోల్ రూమ్కు. దాంట్లో చాలామంది కాల్ చేసేసి వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ అంతా కూడా అక్కడ పనిచేస్తున్న ఈ స్కామ్ కంపెనీస్ ఏదైతే ఉందో వాళ్ళు స్నాచ్ చేసేసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి పాస్పోర్ట్ తీసుకున్నారని తెలిసింది. అండ్ వాళ్ళందరూ కూడా మాకు మెసేజ్లు పంపిస్తున్నారు. అటువంటి సందర్భంలో వాళ్ళు వెళ్ళి మన ఎంబసీ ఎంబసీని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఒక ఎమర్జెన్సీ పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారండి. So they should all feel free to go and contact the embassy. ఎంబసీని పా కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఈ ఈ విధంగా పాస్పోర్ట్ ఇస్తారండి. ఉందా? ఆ పాస్పోర్ట్ ఇస్తారు. That is called emergency passport. దానికి కొంత దానికి కొంత వాళ్ళు ఖర్చు చేయాలి. So this is the emergency passport which is issued by the Indian embassy there. So Indian ఎంబసీని సంప సంప్రదిస్తే వాళ్ళు ఈ ఎమర్జెన్సీ పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారు. దీనికి కావాల్సిన డబ్బు అంతా కూడా కట్టేస్తే ఇది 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 ఒక విషయం. డబ్బు, because వాళ్ళ దగ్గర డబ్బు కూడా ఉండకపోవచ్చు. దానికి వాళ్ళ పేరెంట్స్, తర్వాత ఇతర ఫ్రెండ్స్ ఇక్కడ or some other N G Os others can come forward and support this this part because they are helpless without money there.
ఉత్తరాంధ్రలో వేల కోట్ల రూపాయలు విలువ చేసే వందల ఎకరాల అసైన్డ్ భూములు జీవో ఐదు వందల తొంభై ఆరు ముసుగులో కొట్టేసిన ఐఏఎస్లపై నిఘా పెట్టాలని, సంబంధిత ఫైళ్లు మాయం కాకుండా విశాఖ, విజయనగరం జిల్లాల కలెక్టరేట్ల నుంచి అసైన్డ్ ఫైళ్లు స్వాధీనం చేసుకోవాలని జనసేన నేత పీతల మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున, జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మలు క్రింద స్థాయి అధికారులపై ఒత్తిడి తీసుకొస్తున్నారని, వారిపై నిఘా పెట్టాలని అన్నారు. జవహర్ రెడ్డి, మల్లికార్జునలది కడప కాగా సాయికాంత్ వర్మ కర్నూలు జిల్లాకు చెందిన వారని, రాయలసీమకు చెందిన ఈ ముగ్గురు విశాఖలో భూములను దోచేశారని ఆరోపించారు. జీవీఎంసీ కమిషనర్గా సాయికాంత్ వర్మ వచ్చిన తర్వాత పలు వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారని, విశాఖ వాసులను ఎంతగానో బాధించిన టైకూన్ జంక్షన్లో మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ కోసం ట్రాఫిక్ సమస్య సృష్టించింది సాయికాంత్ వర్మని అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే ఈ భూముల రిజిస్ట్రేషన్లకు అవకాశం కల్పించిన ఐదు వందల తొంభై ఆరు జీవోను రద్దు చేయడంతో పాటు ఈ జీవో కింద జరిగిన లావాదేవీలను పరిశీలించాలని మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదించి పట్టం కట్టినటువంటి సంఘటన మీ అందరూ కూడా మీ ద్వారాగా విజయం సాధించామన్నది ఇవాళ దేశ చరిత్రలోనే అత్యున్నతమైనటువంటి ఫలితాలు ఇవాళ వచ్చినాయి అన్నటువంటిది మనం చూసాం. అటువంటి అన్నం పెట్టేటువంటి ఆంధ్రప్రదేశ్, అన్నం పెట్టేటువంటి రైతన్న, పేద రైతుల అసైన్డ్ ల్యాండ్స్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదలకి అండగా ఉంటారని చెప్పి నమ్మబలికి దళిత గిరిజనుల భూములేని నిరుపేదల అసైన్డ్ ల్యాండ్స్ రెండు దశాబ్దాలు పైగా వాళ్ళ అనుభవంలో ఉండి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం వాళ్ళు సాగు చేసుకున్నటువంటి ఆ భూముల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల నాలుగు నెలలు సమీపిస్తున్నటువంటి తరుణంలో సాక్షాత్తు మాజీ chief secretary doctor K S Jawahar Reddy అలాగే అమ్ముకోవడానికి హక్కు కల్పిస్తే పేద రైతులకి విముక్తి చెందుతారు, వాళ్ళ స్వేచ్ఛగా వాళ్ళ భూములు అమ్ముకుంటారని చెప్పి రాష్ట్ర ప్రజలను, తెలుగు ప్రజల యొక్క పేద రైతుల్ని, అమాయక రైతుల్ని దోచుకోవడానికి ఒక స్కీమ్ రచించి ఆ స్కీమ్లో భాగంగా పెద్ద భారీ స్కామ్ చేశారు. సాక్షాత్తు సీసీఎల్ఏ నుంచే ప్రొసీడింగ్స్ మొత్తం అంతా కూడా.
ఎన్నికల ప్రక్రియ నిర్వహణలో జిల్లా యంత్రాంగానికి జర్నలిస్టులు ఎంతో సహకరించారని, పొరపాట్లు జరగకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశారని, వారి సహకారం మరవలేదని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎం మల్లికార్జున్ పేర్కొన్నారు. ఎన్నికల జాబితా రూపకల్పన, సవరణ ప్రక్రియకు సంబంధించిన అనేక కథనాలు ప్రచురించడం ద్వారా పొరపాట్లను సవరించేలా యంత్రాంగానికి మార్గదర్శకం చేశారని అన్నారు. వివిధ మార్గాల్లో జిల్లా యంత్రాంగానికి సహకారం అందించిన మీడియా మిత్రులందరికీ కలెక్టర్ ధన్యవాదాలు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ సజావుగా విజయవంతంగా జరిగిన నేపథ్యంలో జిల్లాలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో కలెక్టరేట్ మీటింగ్ హాల్లో జిల్లా collector, police commissioner doctor A Ravishankar ఆత్మీయ సమావేశం నిర్వహించారు. జర్నలిస్టులు అందించిన సహకారాన్ని, సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమాజానికి ఎన్నో విధాలుగా సేవలు అందిస్తున్న జర్నలిస్టుల సంక్షేమానికి యంత్రాంగం తరపున అనేక విధాలుగా కృషి చేశామని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. Police commissioner doctor A Ravishankar మాట్లాడుతూ మీడియా కథనాలకు అనుగుణంగా అనేక చర్యలు చేపట్టామని గుర్తు చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీడియా అనేక రూపాల్లో కథనాలు ప్రచురించిందని, యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిందని ఉద్ఘాటించారు. జిల్లాలో జరిగిన ఎన్నికల ప్రక్రియపై అన్ని వర్గాల నుంచి ప్రశంసలు లభించాయని, పరిశీలకులు ఇచ్చిన నివేదికలు కూడా సానుకూలంగా ఉన్నాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో joint collector K Mayur Ashok, ఆర్డీఓలు హుస్సేన్ సాహెబ్, భాస్కర్ రెడ్డి, ఎస్టేట్ అధికారి లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సో ఈ జర్నీలో ముందు ముఖ్యంగా బేసిక్గా మనకి సమ్మరీ రివిజన్, సో మనకి ఎవ్రీ ఇయర్ కూడా సమ్మరీ రివిజన్ జరుగుతుంది, మీకు ఎంత తెలుసు. ఆ సమ్మరీ రివిజన్ జరిగినప్పుడు మనకి మీడియాలో వచ్చిన కథనాలు కావచ్చు, రకరకాలు రాసి ఉంటారు. వాటిని మళ్ళీ వచ్చిన ప్రతిసారి కూడా చూసుకోవడం, ఏమన్నా పొరపాటు జరుగుతూ ఉందా, ఏమన్నా జరిగితే కరెక్ట్ చేసుకోవడం, లేదంటే ఇంకా ఏదైనా చేయాల్సింది ఇంకా మిగిలిపోయి ఉన్నాయా? సో ఈ విధంగా అన్నీ కూడా సరి చేసుకుంటూ రావడం వల్ల సుమారుగా మీకు లాస్ట్ టూ ఇయర్స్లో చూసుకుంటే ఆల్మోస్ట్ పది లక్షల పైచీలకు కరెక్షన్స్ కానీ అడిషన్స్, డిలీషన్స్ అన్నీ, అంటే ఓవరాల్గా చెప్తున్నాను till the before the day of nomination. So అంత మ్యాసివ్ లెవెల్లో వర్క్ జరిగింది. సో మేజర్గా బిఎల్ఓలకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అండ్ మధ్య మధ్యలో మీరు దాంట్లో ఉన్న లోపాలని ఎత్తి చూపడము, మీరు మళ్ళీ వాటిని కరెక్ట్ చేసుకోవడము, సో ఇవన్నీ కూడా కరెక్ట్ మనకు జరిగాయి. సో ఆ విధంగా కూడా ఎవ్రీ టైం కూడా అన్ని లోపాలను సరిచేసుకుంటూ ముందుకెళ్ళి కూడా I think ఇప్పుడు చూసుకుంటే స్టేట్లో ఈ విధంగా ప్యూరిఫికేషన్ అంటే ఇప్పుడు మీకు ఎస్ఎస్ఆర్ నథింగ్ బట్ ఈ ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ బేసిక్గా. సో ప్యూరిఫికేషన్ హైయెస్ట్ జరిగింది విశాఖపట్నంలో జరిగింది. మన తర్వాత నెల్లూరు జిల్లాలో జరిగింది సెకండ్. వాళ్ళకంటే కనీసం ఎనిమిది కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి. ఇక్కడ ఏడు కాన్స్టిట్యూన్సీలకి ఆల్మోస్ట్ పర్ బిఎల్ఓ బర్డెన్ కానీ పర్ పర్ బిఎల్ఓ వర్క్ కానీ చూసుకుంటే హైయెస్ట్ వర్క్ ఇక్కడ జరిగింది. అంటే వాళ్ళ వర్క్ కాంప్రమైజ్ కాకుండా వాళ్ళు రొటీన్ వర్క్ చేసుకుంటూ సో కంటిన్యూస్గా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన అయితే అనౌన్స్ చేస్తున్నాయో చేసుకుంటూ కూడా అర్లీ మార్నింగ్ వెళ్దాము, ఈవినింగ్ వెళ్దాము, రకరకాల చేయడం జరిగింది.
డబ్బులు ఇవ్వకపోతే మీ కొడుకుని చంపేస్తామంటూ బెదిరింపు ఫోన్ కాల్ చేసిన ఆగంతకును పిఎంపాలెం పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. పిఎంపాలెం పోలీసులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పిఎంపాలెం చెందిన పోతున వెంకట్రావు అనే వ్యక్తి వాట్సాప్లో బెదిరింపు ఫోన్ కాల్ వచ్చాయని, ఇరవై లక్షలు ఇవ్వకపోతే ఇద్దరు కుమారులు ఒక కుమారుని చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని ఫిర్యాదు అందడంతో పోలీసులు చాకచక్యంగా ఐదు లక్షల రూపాయలున్న ఫోటోను ఆ ఆగంతకు పంపించి పిఎంపాలెం వద్ద డబ్బులు తీసుకోవాలని కోరడంతో డబ్బుల కోసం అక్కడికి వచ్చిన నిందితులు శివకోటి నాగవెంకట పవన్ను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా ముందుగా సంబంధిత పోలీస్ స్టేషన్కు కంప్లైంట్ ఇవ్వాలని, వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
నార్త్ సబ్ డివిజన్లో ఉన్నటువంటి పిఎం పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మనకి ఆఫ్టర్నూన్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది. పోతిన వెంకట్రావు అని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి వచ్చేసి తను, సార్ ఇట్లా మాకు వాట్సాప్లో బెదిరింపు మెసేజ్లు వస్తూ ఉన్నాయి, నా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఆ ఇద్దరు అబ్బాయిల్లో ఒక అబ్బాయిని చంపేస్తాము, ఆ అబ్బాయిని చంపడానికి నాకు ఒక డీల్ వచ్చింది, ఆ డీల్ వచ్చినప్పుడు ఆ అబ్బాయిని చంపకుండా ఉండాలి అంటే నువ్వు నాకు ట్వంటీ ల్యాక్స్ ఇవ్వాలని చెప్పేసి వాట్సాప్లో మెసేజ్లు వస్తున్నాయని చెప్పేసి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మనం రిసీవ్ చేసుకొని ఆ వాట్సాప్ నెంబర్ ఇవన్నీ కూడా మనం గ్యాదర్ చేసుకొని ఏం చేసామంటే దాన్ని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసేసి ఇమీడియట్గా దాని మీద అతనికి మనం ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇట్లా మా దగ్గర ఇరవై లక్షలు మేము కట్టలేము, మా దగ్గర ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి పోలీసు ఒక ప్లాట్ చేసాం అన్నమాట. ప్లాట్ చేసేసేసేసి ఐదు లక్షలు ఉన్నాయని చెప్పేసి మనం ఐదు లక్షలు క్యాష్ ఒకటి పిక్ని అరేంజ్ చేసేసుకొని ఆ పిక్ని అతనికి పంపించాం. పంపిస్తే ఈ డబ్బులు పట్టుకొని సాంకేతిక కాలేజ్ ఏరియాకి రమ్మని చెప్పేసి అతను కంప్లైనెంట్కి చెప్పడం జరిగింది. ఎవరైతే మన కిడ్నాపర్గా అనుకుంటున్నామో కంప్లైనెంట్కి చెప్పడం జరిగింది. ఆ కంప్లైనెంట్కి చెప్పినప్పుడు ఈ కంప్లైనెంట్ ఈ అమౌంట్తో పాటు అతను ఒక్కనే ఫస్ట్ పంపించడం జరిగింది. అతను ఫాలో అవుతూ పిఎం పాలెం పోలీసులు మరియు టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరు కూడా వెంబడించడం జరిగింది.
ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం, రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు మేడపాటి రవీంద్ర అన్నారు. బీచ్ రోడ్లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో నరేంద్ర మోడీని ఎన్డీఏ కన్వీనర్గా ఎన్నుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని బీజేపీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడపాటి రవీంద్ర మాట్లాడుతూ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నారని తెలిపారు. అదేవిధంగా కేంద్రంలో ఏర్పాటు చేయబోతున్న ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషిస్తారన్నారు. చంద్రబాబు రాజకీయ అనుభవం దేశ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఏపీలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీ పార్టీ ప్రజాస్వామిక పాలన చేసి ప్రజలను ఇబ్బంది పెట్టారు కాబట్టి ఎన్నికల సమయంలో ఓటర్ల ఓటుతో బుద్ధి చెప్పారన్నారు. కూటమి గెలుపు ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర చరిత్రలో, భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ ఇతర పార్టీ, కాంగ్రెస్ కాకుండా ఇతర పార్టీలు పరిపాలించిందే చాలా తక్కువ. అలాంటి సందర్భంలో మన నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు రెండుసార్లు ప్రధానమంత్రిగా పది సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవసారి ప్రజా ఆమోదంతో ప్రధానమంత్రిగా ఈరోజు ఎన్డీఏ మిత్రపక్షాలతో ఎన్నుకోబడతా ఉన్నారు. ఆ సందర్భంలో భారతదేశంలో అన్ని ప్రాంతాల్లోని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. దాన్ని పురస్కరించుకుని ఈరోజు భారతీయ జనతా పార్టీ విశాఖపట్నం పార్లమెంటు జిల్లా ప్రాంగణంలో భారీ ఎత్తున మేము సంబరాలు జరుపుకుంటున్నాం. చాలా కుతంత్రాల మధ్య, చాలా కుట్రల మధ్య ఈ ఎన్నికలు జరిగాయి. ఎందుకంటే మీకు తెలుసు, భావసారూప్యం ఉన్న భారతీయ జనతా పార్టీతో అనేక పార్టీలు కలవడం జరిగింది ఎన్డీఏ కూటమిగా. అలాగే మాకు వ్యతిరేకంగా పనిచేసే పార్టీలని ఒక పక్షమై చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా కూటమి కట్టాయి. కూటమి కట్టడమే కాకుండా అనేకమైన అబద్ధాలని ప్రచారం చేసి మాకుండే ఓటు బ్యాంకును కూడా వాళ్ళు విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసినా సరే వారి కుట్రలు ఫలించలేదు. ఈరోజు రెండు వందల తొంభై మూడు సీట్లతో మా ఎన్డీఏ కూటమి అత్యంత అద్భుతంగా విజయాన్ని సాధించడమే కాకుండా మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారిని ఎన్నుకునే సందర్భంలో మేమంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం.
అంతేకాకుండా గత పది సంవత్సరాలుగా భారతదేశ అభివృద్ధికి, సంక్షేమానికి ఎటువంటి కృషి చేశారో అంతకు మించి ఈ రాబోయే ఐదు సంవత్సరాలు పరిపాలన సాగుతుందని ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్రంలో కూటమి విజయంతో ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ఆంధ్ర విశ్వవిద్యాలయానికి మహద్దశ రానుందని టీడీపీ సీనియర్ నాయకుడు చోడే పట్టాభిరామ్ హర్షం వ్యక్తం చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రధాన ద్వారం వద్ద ఈ మేరకు సంబరాలు చేసుకుని కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రపంచంలోనే పేరెన్నికన్న చదువుల తల్లి ఆంధ్ర విశ్వవిద్యాలయం దేశానికి ఎందరో మహానుభావులను అందించి దేశ సేవలో తరిస్తోందని ఆనందం వ్యక్తం చేశారు. అటువంటి ఉన్నత విద్యాలయాన్ని పూర్తిగా ప్రక్షాళన చేసి ఉన్నత స్థానంలో నిలుపుతామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒకటో వార్డు టీడీపీ సీనియర్ నాయకుడు పీతల అమరేంద్ర, బొట్ట వెంకటరమణ, కాళశంకర్, చిన్నిపల్లి నరేంద్ర, ఖాదర్, యాసిన్ బాబా, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే లాస్ట్ టైము నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఏదో అన్నారు, కానీ ప్రతిపక్ష హోదా కూడా చాలా అపహాస్యం చేశారు, ఇరవై మూడుకి పరిమితం అయ్యారు అది ఇది అని చెప్పేసి. మరి ఈరోజు మీరు ఎక్కడున్నారని అడుగుతా ఉన్నాను నేను. ఆ రెండు సీట్లు కూడా తగ్గితే సింగిల్ డిజిట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీరు. మరి ప్రజలు ఏ విధంగా చేత్కరించారు? యాక్చువల్గా తెలుగు ప్రజలందరూ కూడా దీపావళి జరుపుకుంటా ఉన్నారు. ఈ ఉత్సాహం, ఈ కోలాహలం ఒక నరకాసురుడిని వధించి నరకాసురుడిని సాగనంపి ఖచ్చితంగా మరి సుస్థిర పాలనకై చంద్రబాబు నాయుడు గారి కోసం ఆంధ్ర ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా, యావత్ భారతదేశంలో తెలుగు ప్రజలు, ప్రపంచ దేశాల్లో తెలుగు ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ శుభదినం రానే వస్తుంది. బహుశా తొమ్మిదవ తారీఖున నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం, అలాగే పన్నెండవ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ ఒక కిరాతకుడు రాజ్యమేళ్తా ఉన్నాడు ఈ యూనివర్సిటీలో కూడా. వాడికి ఉచ్చ నీచాలు లేవు. ఒక వైసీపీ కార్యకర్తగా పనిచేసా పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు కూడా ఒక పద్ధతులు, నియమ నిబంధనలు పాటించకుండా ఏకపక్షంగా ఈ యూనివర్సిటీని ఒక రాజకీయ కళాశాలగా, ఒక రాజకీయ దీనిగా మార్చాడు. మరి అలాంటి వాడికి బుద్ధి చెప్పాల్సిన తరుణం ఉంది. ఖచ్చితంగా ఈ యూనివర్సిటీలో ఉన్న ప్రజలు, యూనివర్సిటీలో ఉన్న ఉద్యోగులందరూ కూడా ఆయనకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసిన వైనో మీ అందరూ చూస్తానే, గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా బుద్ధి చెబుతాం, తరిమి తరిమి కొడతాం, వాడు చేసిన పనులకి శిక్ష పడేదాకా వదిలిపెట్టమని కూడా చెప్తా ఉన్నాను మీ అందరి సాక్షిగా. పోతే ఖచ్చితంగా ఇక్కడ అన్నగారి విగ్రహం, రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టాడు. ఈ సరస్వతి సరస్వతీదేవి విగ్రహం ఉండాలి ఆ ప్లేస్లో. ఖచ్చితంగా అది తీసి సరస్వతీదేవి విగ్రహం పెట్టిస్తామని కూడా మీ అందరి ఎదురుగా మాట్లాడుతా ఉన్నాను.
బొత్సాపై కేసు పెట్టాలని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గండి బాబ్జీ అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోర్టులో ఎటువంటి బదిలీ చేయకూడదని చెప్పారని, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ పెద్ద దోపిడీదారుడని అతని గత చరిత్ర ద్వారా తెలుస్తుందని అన్నారు. టీచర్లను బదిలీ చేస్తామని మూడు నుంచి ఆరు లక్షలు వసూలు చేశారని, అక్రమంగా యాభై నుంచి వంద కోట్లు కొట్టేశారని ఆరోపించారు. టీచర్లు ఇప్పటికే చాలా మంది ఫిర్యాదు చేశారని, వాటిపై బొత్స అండ్ టీంపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కుంభకోణంలో ఉన్న వారిని వదిలిపెట్టేది లేదని హెచ్చరించారు.
గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏపీ ప్రజలు కూటమి చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా విజయం అందించారని ఆనందం వ్యక్తం చేశారు. గాజువాక ప్రజలు నాకు రాష్ట్రంలోని రికార్డు స్థాయిలో అత్యధిక మెజార్టీ ఇచ్చారని తెలిపారు. టీచర్ల బదిలీ కుంభకోణంలో కీలక పాత్ర పోషించిన బొత్స సత్యనారాయణ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ దొంగలందరూ డబ్బులు వసూలు చేశారో బొత్స సత్యనారాయణ అండ్ టీం, వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి మేమందరం కూడా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో మీరు ధైర్యంగా మీరు కూడా మాకు మీరు ఇవ్వండి, మీకు ఇంకెవరైనా మిగిలిపోతే మీ ద్వారా మేము కంప్లైంట్ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు మరి గాజువాక ఎమ్మెల్యే గారు మరి రాష్ట్ర రికార్డులు స్థాయిలో గెలిచిన ఆ సోదరులు పల్లా శ్రీనివాస్ గారిని.
విలేకరు సోదరులందరికీ నమస్కారం. ముందుగా మరి చరిత్రాత్మకమైన విజయం అందించినటువంటి ఆంధ్ర ప్రజానికాన్ని అందరికీ కూడా పేరు పేరున మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే మరీ ముఖ్యంగా మా గాజువాక ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అందరూ కూడా కలిసికట్టుగా మమేకమై పై స్థాయి నుంచి కింద స్థాయికి వరకు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ అద్భుతమైన చరిత్రాత్మకమైనటువంటి విజయం అందించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. మా పైన పెట్టినటువంటి బాధ్యత ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మేము నడుచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మరి అనేక పత్రికల్లో, మాధ్యమాల్లో మరి విద్యాశాఖలో జరిగినటువంటి అవినీతి పైన, అంటే ఎలక్షన్ కోడ్ ఉంటుండగానే, అలాగే ఎలక్షన్కి అతి తక్కువ చేరువ రోజుల్లోనే, అంటే ఎలక్షన్ వస్తుందనే సంకేతాలు వెళ్ళిన వెంటనే వీళ్ళు అడ్డగోలుగా బదిలీలు చేసి ఒక జీవో రిలీజ్ చేసి ఉపాధ్యాయుల దగ్గర మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు మరి డబ్బులు కలెక్ట్ చేసి సుమారు యాభై కోట్ల దాకా కలెక్ట్ చేశారని అనేక సందర్భాల్లో మరి ఆరోపణలు రావడం జరిగింది. ఎలక్షన్ ముందు రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా పత్రికల్లో ఒక ఈ న్యూస్ వైరల్ అవుతుంది.
కొత్త ప్రభుత్వంలో రాష్ట్రం అన్నింటా సుభిక్షంగా ఉండాలని కోరుతూ గాజువాకలోని శ్రీ బాలా త్రిపుర సుందరి ఆత్మలింగ పంచప్రాణేశ్వర మహాశక్తి పీఠంలో బాలా త్రిపురేంద్ర స్వామి నేతృత్వంలో విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమాన్ని కాపాడే ప్రభుత్వం రావాలంటూ కొన్నేళ్లుగా తాను యజ్ఞాలు, యాగాలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే పాలకులు సమర్థులై ఉండాలన్నారు. తాను పదకొండు వందల అరవై ఐదు చండీ యాగాలు, పన్నెండు వందల రుద్రయాగాలు జరిపినట్లు తెలిపారు. కూటమి అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని చెప్పారు. జ్యోతిష్యులు, స్వామీజీలు తమ వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ప్రజలను అయోమయానికి గురి చేయడం తగదన్నారు. చంద్రబాబు నాయకత్వం ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరమని పేర్కొన్నారు. గత ఐదేళ్లలో అభివృద్ధి బాగా వెనుకబడిందని చెప్పారు. కార్యక్రమంలో ఆర్ఎస్ వెంకటేశ్వరరావు, వేణుగోపాల్, సత్యనారాయణ, కాశీ విశ్వనాథం, సుబ్బారావు, రాజు, గోవింద్ సింగ్, వరప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
కృపా కృతజ్ఞతలు తెలియజేస్తూ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాం.
అందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన, బీజేపీ అత్యధిక మెజారిటీతో గెలవడం అన్నది శుభదాయకము.
బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పవన్ అంటే వ్యక్తి కాదు, తుఫాన్ అని జనసేన అధినేతపై ప్రశంసల వర్షం కురిపించిన మాజీ ప్రధాని నరేంద్ర మోడీ. రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ వద్ద ఉద్రిక్తత పరిస్థితులు. ఫ్లైఓవర్ వద్ద వైసీపీ ప్రభుత్వంలో వేసిన శిలాఫలకాన్ని కూల్చిన టీడీపీ శ్రేణులు. ఎన్నికల ప్రక్రియ నిర్వహణలో జిల్లా యంత్రాంగానికి జర్నలిస్టులు ఎంతో సహకరించారని, వారి సహకారం మరువలేందని పేర్కొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున. ఎన్నికల సమయంలో టీచర్లను బదిలీ చేస్తామంటూ లక్షలు వసూలు చేసిన బొత్సపై కేసు పెట్టాలని సంచలన వ్యాఖ్యలు చేసిన విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.